నెల్లూరు స్టోన్ హౌస్ పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలకు సిద్ధమైంది. అక్టోబర్ మూడు నుండి పదమూడువ తేదీ వరకు జరగనున్న శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతున్నట్లు దేవస్థానం ధర్మకర్త మండలి చైర్మన్ కోట గురు బ్రహ్మం తెలిపారు. ఈ మేరకు ఆయన శనివారం దేవాలయ ప్రాంగణంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇంతకు ముందు కన్నా భిన్నంగా అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. మూడవ తేదీ నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్ట అలంకారాలతో అమ్మవారిని అలంకరిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రతిరోజు ఉభయకర్తలకు, సాధారణ భక్తులకు వేరువేరుగా దర్శనం చేసుకునే వీలును కల్పిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఉభయదాతలకు ప్రత్యేకంగా ఈసారి కూపన్లను కూడా అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. అంతేకాక దాతలకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. మూడవ తేదీ గురువారం రోజు నవరాత్రి ఉత్సవాల అంకురార్పణ సందర్భంగా వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలతో కలశాలతో పినాకిని నది నుండి పెన్నా జలాలను తీసుకువచ్చి అమ్మవారికి అభిషేకం చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ప్రత్యేకంగా అమ్మవారి వెండి కాయిన్ను బహుకరిస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి షేక్ షణ్ముఖం తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమ వివరాలను తెలిపారు. చైర్మన్ మాట్లాడుతూ,
జై వాసవి. నా పేరు కోటా గురుబ్రహ్మం, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ని.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఆశ్వయుజ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు శుద్ధ ఏకాదశి వరకు, అంటే మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వరకు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపబడును. కావున ప్రతిరోజు ప్రతినిత్యం ఉదయము ఆరు నుండి అమ్మవారికి సూక్ష్మ అభిషేకము, అమ్మవారికి అష్టోత్తర సహస్రనామార్చన, త్రిశతి దేవి ఖడ్గమాల పారాయణము పూజలు జరుగును. సాయంత్రం ఆరు మొదలుకు ఆరు నుండి మూలవర్లకు పూలంగి సేవ అలంకారము, వేదికపై ఉత్సవమూర్తులకు ప్రతిరోజు ఒక్కొక్క నవదుర్గా అలంకారము జరుపబడును. ముఖ్యంగా ఆ రోజు మూడవ తారీఖున ఆరు గంటల ముప్పై నిమిషములకు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం నుండి వెయ్యిన్ని ఎనిమిది కలశములతోటి అందరూ రెడ్ శారీ కట్టుకొని అందరూ మహిళలతోటి అక్కడి నుంచి తీర్థం పినాకిని నది నుండి ఇక్కడికి తీర్థం తెస్తుంటా తీర్థం తెస్తాము. ఆ రోజు అత్యంత వైభవంగా ఒక వెండి రథము తోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు ఉభయకర్తలుగా దొంతంశెట్టి కన్నయ్య శ్రేష్ఠి అండ్ ఫ్యామిలీ, అట్లాగే ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీ భవానీ అలంకారము,
కుంకుమ అలంకారం, కుబేర కుంకుమ.
ఆ రోజు కుబేర కుంకుమ అలంకారం కూడా జరుగుతుంది. దానికి ఉభయకర్తలుగా కొలి కొలిపాకల సురేష్ బాబు అండ్ ఫ్యామిలీ వారు ఉంటారు. అట్లాగే నాలుగో తారీఖు శుక్రవారము శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారం, ఆ రోజు సాయంత్రం మూలవలకు మూలవర్లకి చందన అలంకారము, దానికి శ్రీ షేగు షణ్ముఖరావు అండ్ ఫ్యామిలీ ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఐదో తారీఖు శనివారము శ్రీ అన్నపూర్ణ అలంకారము, మూల మూలవర్లకు స్వీట్స్తో అలంకారము, దానికి ఉభయకర్తలుగా Shri Venkata Prasad raw and boiled rice mill వారి ఫ్యామిలీ వ్యవహరిస్తారు. అట్లే ఆరో తారీఖు ఆదివారము శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, సాయంత్రం ఆరు గంటలకి మూలవర్లకు లక్ష గాజులతో అలంకారము, దానికి ఉభయకర్తలుగా శ్రీ కోట సూర్యనారాయణ అండ్ ఫ్యామిలీ. అట్లాగే ఏడవ తారీఖు సోమవారము శ్రీ గాయత్రి అలంకారము, మూలవర్లకు ముత్యాల చీరతో అలంకారము, పూలంగి సేవ, దానికి ఉభయకర్తలుగా ఏల్చూరు శ్రీనివాసరావు, కొనగళ్ళ శ్రీనివాసులు అండ్ ఫ్యామిలీ వ్యవహరిస్తారు. అట్లాగే ఎనిమిదో తారీఖు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి ఆ రోజు ధనలక్ష్మి అలంకారము. దీనికి ఉభయకర్తలుగా అనుమాలశెట్టి హరగోపాలు, తర్వాత పెసల నాగేశ్వరరావు గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. దీనికి ఆ రోజు నాణెములతోటి అలంకారం జరుగుతుంది. అట్లాగే తొమ్మిదో తారీఖు బుధవారం శ్రీ సరస్వతి అలంకారము, మూలవర్లకు పుస్తకాలు పెన్నులతోటి అలంకారం. దీనికి ఉభయకర్తలుగా శ్రీ మునగా వెంకటేశ్వర్లు అండ్ ఫ్యామిలీ. అట్లాగే పదో తారీఖు గురువారము శ్రీ దుర్గాదేవి అలంకారము, మూలవర్లకు కుంకుమతో అలంకారం. ఆ రోజు ఉభయకర్తలుగా కొలపర్తి సుబ్రహ్మణ్యం అండ్ ఫ్యామిలీ ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే శుక్రవారం పదకొండో తారీఖున మహ మహర్నవమి అలంకారం, ఉదయం తొమ్మిది గంటలకి కన్యపూజ. ఉభయకర్తలుగా స్వర్గీయ తిరువీధి వెంకటరత్నం గారు అండ్ ఫ్యామిలీ వారు వ్యవహరిస్తారు. అట్లాగే గజలక్ష్మి అలంకారం సాయంత్రం మూలవర్లకి మహిషాసురమర్దిని అలంకారం, పూలంగి సేవ, కుంకుమ పోయిట, మూలవర్లకు చెరుగుతో అలంకారం. దీనికి ఉభయకర్తలుగా పత్తి లక్ష్మీనారాయణ అండ్ ఫ్యామిలీ. అట్లాగే పన్నెండవ తారీఖున శనివారం విజయదశమి సెమీ పూజ, సాయంత్రం ఐదున్నరకి ఉభయకర్తలుగా వేలు ఓలేటి మాణిక్యమ్మ అండ్ శాశ్వత ఉభయకర్తలు వాళ్ళ వాళ్ళ కుటుంబం ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అదే సాయంత్రం ఆరు గంటలకి మూలవల్లకి పూలంగి సేవ. దీనికి ఉభయకర్తలుగా కొనగళ్ళ సత్యనారాయణ అండ్ ఫ్యామిలీ, అట్లాగే సరాబు కాంతారావు అండ్ ఫ్యామిలీ కూడా ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. సాయంత్రం ఏడు గంటలకి నగరోత్సవము. ఆ రోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం తరఫునే ఆ రోజు ఉంటుంది. ఆ రోజు చాలా బ్రహ్మాండంగా కూడా ఇదివరకు లేని విధంగా కూడా మేము నగరోత్సవం చేస్తున్నాము. అలాగే పదమూడవ తారీఖు ఆదివారం వసంతోత్సవం పది గంటలకి పేరకం సోమయ్య అండ్ ఫ్యామిలీ వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. సాయంత్రం ఆరు గంటలకు దర్బార్ అలంకారము. ఈ Nellore Aryavysya bullion merchants and pawn brokers వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. తర్వాత మూడవ తారీఖు కలశ కలశ స్థాపనకు వెయ్యిన్ని ఎనిమిది మందికి ఎవరైతే అక్కడి నుంచి కలసం తీసుకొస్తారో వారందరికీ కూడా అమ్మవారి వెండి ప్రతిమను ఇక్కడ స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర పూజించిన ప్రతిమను ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబడుతుంది. ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా కూడా మేము ఇస్తున్నాము. ఆ వెండి కాయన్ని, వెండి ప్రతిమను వాళ్ళు దేవుడి దగ్గర పెట్టుకొని పూజించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలతోటి బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా కూడా జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్క అమ్మవారి భక్తులు కూడా పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికీ మనం చేస్తున్నాం. Thank you.
జయ వాసవి. నా పేరు సేవు షణ్ముఖరావు. ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ప్రథమ పాత్ర వహిస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నాను. ఈనాడు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, అమ్మవారి భక్తులందరికీ కూడా మొట్టమొదటి మూడో తేదీన పెన్నా తీరం నుంచి కలశ స్థాపన జరుగుతుంది. ఈ యొక్క పెన్నా తీర కలశాన్ని మన వేద పండితులు శివయ్య స్వామి వారు కలశంతో, అలాగే వెయ్యిన్ని నూట ఎనిమిది మంది వెయ్యిన్ని ఎనిమిది మంది భక్తులు, అమ్మవారు భక్తులు అదే మాదిరిగా కలశాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ కలశం చేయడం జరుగుతుంది. ఆ భక్తులందరూ కూడా అమ్మవారికి ప్రీతి అయినటువంటి రంగు ఎరుపు కాబట్టి ఎర్ర చీర, ఎర్ర జాకెట్ తోటి ఆ యొక్క కలశాలని ఇక్కడికి నదీ తీరం నుంచి తీసుకొని వచ్చి ఆ రోజు కలశ స్థాపన చేసి అంకురార్పణం చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య భక్తులైతేనేమి, ఇతర భక్తులైతేనేమి, అమ్మవారు భక్తులందరూ కూడా ఈ యొక్క పదమూడు రోజులు మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు జరగబోయేటువంటి కార్యక్రమాలన్నింటికి కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని చెప్పి నేను మనసా వాచా కోరుకుంటున్నాను. అదేవిధంగా అత్యంత వైభవంగా మరి ఈసారి ధనలక్ష్మి అలంకారం రూపాయి నాణెములతోటి మరి సుమారు ఒక ఆరు లక్షల రూపాయలతోటి ఈ యొక్క ధనలక్ష్మి అలంకారాన్ని మేము ప్రారంభించడం, అలంకారం చేయించడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా దేవస్థానంలో ఈ సంవత్సరం దేవస్థానం అంతా కూడా కనుమరుగయ్యేటట్టుగా, అమ్మవారికి కనువింపుగా ఉండేటట్టుగా ఈ యొక్క ఈవెంట్స్ని దేవాలయం ప్రాంగణంలో అమర్చడం జరుగుతుంది. ప్రతి రెండు రోజులకి ఆ ఈవెంట్స్ని మారుస్తూ ఉంటారు. రెండు రోజులకు ఒక ఈవెంట్సు, తర్వాత మూడో రోజు నుంచి నాలుగో రోజు వరకు ఒక ఈవెంట్సు, మళ్ళీ ఐదో రోజు నుంచి ఆరో రోజు ఒక ఈవెంట్సు, ఇట్లా ప్రతిరోజు ఈవెంట్స్ మార్చుకుంటూ కనువింపుగా దేవస్థానం అంతా కూడా అత్యంత వైభవంగా లైటింగ్ తోటే ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా జరుగుతుంది. అలాగే నగరోత్సవం, నగరోత్సవం అనేది అమ్మవారికి చాలా ప్రీతి. ఆ నగరోత్సవం రోజున మరి అత్యంత వైభవంగా కోలాటాలు, అమ్మవారి యొక్క నగరోత్సవం ముందర చిన్నపిల్లలతోటి నూట ఎనిమిది దీపాలతోటి అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో బ్యాండ్ మేళం, కోలాటం, కడప డ్రమ్సు, అలాగే అమ్మవారి యొక్క శక్తులు, తొమ్మిది శక్తులు ఉన్నటువంటి తొమ్మిది శక్తుల యొక్క అమ్మవారి యొక్క బొమ్మలను కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది.
కేరళ వైద్యులు.
అలాగే కోలాటాలు ఉంటాయి, తప్పెట్లు ఉంటాయి, ఇంకా అంగరంగ వైభవంగా అనేక కార్యక్రమాలు ఈ యొక్క నగరోత్సవంలో జరిపించడం జరుగుతుంది. ముఖ్యంగా అమ్మవారికి కన్య పూజ, కన్య పూజ రోజున అమ్మవారు ఎవరైతే కన్యగా కూర్చుంటారో వారికి అమ్మవారి తరఫున ఆ కన్య పూజ అనేది ప్రత్యేక పూజ జరుగుతుందన్నమాట. ఆ రోజు అన్నదానం కూడా ఉంటుంది, మధ్యాహ్నం అన్న వితరణ కూడా ఉంటుంది, ప్రసాద వితరణ. కన్య పూజ అనేది అమ్మవారికి చాలా ముఖ్యమైన దినం. మరి ప్రస్తుతానికి ఒక్కరులే కన్య పూజకు వచ్చున్నారు, ఇంకా కూడా ఇద్దరికి ముగ్గురికి నలుగురికి అవకాశం ఉంది. ఎవరైనా సరే కన్య పూజ లోపల అమ్మవారికి దగ్గర వాళ్ళ పాపల్ని కన్యలుగా ఉండే వాళ్ళ కన్య పూజలో కూర్చునేదానికి అవకాశం ఉంటే దేవస్థానం దగ్గరికి వచ్చి వాళ్ళు దేవస్థానంలో వివరించి వాళ్ళ పేరును నమోదు చేసుకోవచ్చుగా కోరుచున్నాను.
మరి మహిషాసుర మర్దిని, మహిషాసుర మర్దిని అనేది అమ్మవారి యొక్క ఉగ్ర రూపం. ఆ రోజు అమ్మవారి సేద తీర్చడానికి మరి అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని చూపించేదానికోసంగా అమ్మవారి దగ్గర కుంభం పోయడం జరుగుతుంది. కుంభం అంటే మనం అన్నం వండి అమ్మవారికి ఏంటంటే కుంభం పోసి కుంభంలో గుమ్మడికాయ దిష్టి తీసి దాన్ని అత్యంత వైభవంగా చాలా ప్రత్యేకంగా చూపిస్తారనమాట. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు కూడా జరుగుతాయి. మరి ఈ యొక్క కలశ స్థాపన రోజు ఎవరైతే రావాలనుకున్నారో ఎర్ర చీర ఎర్ర జాకెట్ కట్టుకొని రంగనాథపేట దేవస్థానం దగ్గరకు వస్తే అక్కడ కలశం అందించడం జరుగుతుంది. రంగరంగ వైభవంగా అక్కడి నుంచి రథంతో ఊరేగింపుగా సౌన్స్పేట దేవస్థానం వరకు కూడా ఈ యొక్క ఊరేగింపు వస్తుంది. మరి భక్తులందరూ కూడా ఒక్క వైశ్యులని కాదు, ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమంలో అమ్మవారి యొక్క దేవుళ్ళ కోసం, అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాల కోసం ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ పన్నెండు పదకొండు రోజుల కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిపించి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. మరి ఇంకొక ముఖ్య విషయం కూడా మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇది టెంపుల్ దేవస్థానానికి సంబంధించింది కాదు. గతంలో ఉండిపోయినటువంటి కమిటీ వారు మాకు ఈ రోజు వరకు కూడా వాళ్ళ దగ్గర ముప్పై నలభై లక్షల రూపాయలు క్యాష్ ఉంటే క్యాష్ జమా ఖర్చు ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు. మరి వాడు ఇవ్వకుండా, నగలు ఇవ్వకుండా, వెండి సామాను ఇవ్వకుండా, డిపాజిట్లు ఇవ్వకుండా వాళ్ళ దగ్గరే ఉంచుకోవడం జరుగుతుంది. అయినా కూడా వాళ్ళు ఎక్కడ ఒక్క రూపాయి మాకు ఇవ్వకపోయినా గతంలో ఉన్నటువంటి గౌరవాధ్యక్షులు ముక్కాల ద్వారకనాథ్ గారు, అలాగే చైర్మన్ శ్రీరామ్ సురేష్ గారు మరియు వాళ్ళ కమిటీ వారు అనేక పర్యాయంలో వాళ్ళని అడగడం జరిగింది. చాలా దగ్గర మా పెద్దల దగ్గర అడిగించినాము. వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు వేస్తూనే ఉన్నారు. ఇది సమంజసం కాదు. దీనికి సంబంధించినటువంటి దేవస్థానానికి సంబంధించినటువంటి దాతలు కానివ్వండి, నిర్మాణానికి సంబంధించినటువంటి దాతలు కానివ్వండి, మెంబర్స్ కానివ్వండి, భక్తులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించాలా. వారు ఏదైతే ఇస్తారో అదే మేము అలంకారం చేయగలం. కానీ వారు ఇవ్వకపోతే అలంకారం చేసేదానికి మేమందరం కూడా ఇబ్బంది పడతాము. కాబట్టి మంచి ఇప్పటికైనా మంచి మనసు చేసుకొని చెడు ఉద్దేశానికి పోకుండా మంచి ఉద్దేశంతో నిజంగా వారికి అమ్మవారి మీద భక్తిగా ఉంటే అమ్మవారి యొక్క భక్తులు అనుకుంటే ఇప్పటికైనా వారు వచ్చి అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుచున్నాం. కానీ అమ్మవారి సొత్తు ఇన్ని రోజులు సుమారు రెండు నెలలు జరిగిపోయింది. రెండు నెలలు జరిగిపోయినా కూడా ఇంతవరకు కూడా మరి కొత్త కమిటీకి హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయకపోవడం అనేది సమంజసం కాదు. నగలు నట్ర అంతా వాళ్ళ దగ్గర ఉంచుకోవడం కూడా సమంజసం కాదు. కాబట్టి వారి విజయదశమి లోపల హ్యాండ్ ఓవర్ చేస్తే సమంజసంగా పద్ధతిగా ఉంటుందని చెప్పి మీ పత్రికా మూలంగా, మీ వీడియో ద్వారా, మీడియా ద్వారా మేము వాళ్ళకి తెలియజేస్తున్నాము. ఎందుకంటే అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నగలు అవన్నీ కానీ హ్యాండ్ ఓవర్ చేస్తే అమ్మవారికి అలంకారం చేసేదానికి అన్ని విషయాల్లో కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ విషయాన్ని చెప్తున్నాను. వాళ్ళ మీద తప్పుగా నేను చెప్పడం లేదు. నవరాత్రులు ఇంకా మూడు రోజులే ఉంది కాబట్టి వాళ్ళు తెలుసుకొని పద్ధతిగా తెచ్చిస్తే బాగుంటుంది. లేదంటే తర్వాత జరిగిపోయే పరిణామాలకు వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి కానీ లాస్ట్ మేము చెప్పేది ఏంటంటే ఈ యొక్క కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులందరూ కూడా విచ్చేసి మా యొక్క కమిటీకి సహకరించి వైశ్యులందరూ కూడా ఆర్థికంగా కానివ్వండి, కార్యక్రమంలో కానివ్వండి, చేయబోయేటువంటి సేవా కార్యక్రమంలో కానివ్వండి, అన్నిటిలో కూడా వ్యాపారస్తులందరూ కూడా విజయదశమి ఉత్సవం రోజు అంగళ్ళన్నీ కూడా మూసుకొని విజయోత్సవం మన నగరోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా ఊరేగింపులో పాల్గొని అమ్మవారి యొక్క కృపను పొందాలని, అలాగే వసంతోత్సవం రోజు కూడా ఈ స్టౌన్స్పేటలో ఉన్నటువంటి షాపులన్నీ కూడా మూసేసి షాపు ఓనర్లు అందరూ కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్న పనిచేస్తున్నటువంటి గుమస్తాలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వసంతోత్సవాల్లో పాల్గొని కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయాలని చెప్పి మేము మీ ద్వారా మా భక్తులకి, వైశ్యులకి అందరికీ కూడా మరీ మరీ కోరుకుంటూ సెలవు.
నేను శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయానికి గౌరవ అధ్యక్షుడిని, అలాగే అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. రేపు మూడవ తారీఖు నుండి కన్యకా పరమేశ్వరి గుడిలో శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. మూడవ తారీఖు కలశ స్థాపనకు రంగనాయకులపేట కళ్యాణం దేవాలయం నుండి వెయ్యి ఎనిమిది మంది మహిళలతో అందరూ ఒకే రకమైన ఎర్ర చీరలతో ఎర్ర జాకెట్ వేసుకొని ఆ కలశాలను తీసుకొని మన ఆలయం వద్దకు వస్తారు. ఆ రోజు వచ్చిన ప్రతి భక్తులకి, కలశం తీసుకొచ్చిన ప్రతి భక్తులకి ఒక సిల్వర్ కాయిన్ అమ్మవారి వద్ద పూజ చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. అది ఒక మంచి అద్భుతమైన కార్యక్రమము. అలాగే నాలుగో తారీఖు బాల త్రిపుర సుందరి అలంకారము, ఐదో తారీఖు అన్నపూర్ణ అలంకారము, ఆరో తారీఖు రాజరాజేశ్వరి అలంకారము, ఏడో తారీఖు గాయత్రి అలంకారము, ఎనిమిదో తారీఖు ధనలక్ష్మి అలంకారము, తొమ్మిదో తారీఖు సరస్వతి అలంకారము, పదో తారీఖు దుర్గాదేవి అలంకారము, పదకొండవ తారీఖు గజలక్ష్మి అలంకారము, పన్నెండవ తారీఖు విజయదశమి సమీ పూజ నగరోత్సవము. అది స్పెషల్గా చాలా వైభవంగా ఉంటుంది. అందరూ ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలి. పదమూడవ తారీఖు వసంతోత్సవము, అది కూడా గతంలో లేని విధంగా చాలా అద్భుతంగా చేస్తున్నారు. మనకు ఉభయదాతలు కూడా చాలా ఉత్సాహంగా ఈసారి గతంలో కంటే బాగా చేయండి, మేము మా సహకారము మీకు అందిస్తామని వారు చెప్పడం జరిగింది. అలాగే డోనర్స్కి నిర్మాణానికి సహకరించిన ప్రతి డోనర్కి కూడా ఒక పాస్ని అరేంజ్ చేస్తున్నాము. అది మన టెంపుల్కి ఎదురుగా ఉన్న నవోపా కార్యాలయంలో ఒక ఇద్దరు కూర్చొని ఉంటారు, మన గుడికి సంబంధించిన వారు. వారు వచ్చి వాళ్ళని సంప్రదిస్తే వారు ఎంతమంది వచ్చారో వాళ్ళకి ఆ పాస్ రాసి వాళ్ళకి స్పెషల్ దర్శనాన్ని ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి నిత్యము కూడా అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ ప్రతి భక్తులు పోవాలని కోరుచున్నాము. తర్వాత ఖడ్గమాలకు నిత్యము వారి గోత్రనామాలతో పూజలు జరుగుతాయి భక్తులకి. ఖడ్గమాల ఒకటి, తర్వాత అభిషేకము రెండు ఉంటాయి. దానికి ఏదైనా కూడా భక్తులు ఆ గుడి వద్ద కానీ లేకైనా మా పేరుతో మాకు చెప్పినా కూడా మేము రాయించి వారికి ఆరు వందల రూపాయలు దానికి ఛార్జ్ చేస్తున్నారు గతంలో లాగానే. అలాగనే ఒక బహుమతి కూడా ప్రతి ఒక్క భక్తులకి టెంపుల్ ద్వారా ఇస్తున్నాము. అందరూ గమనించి ఈ కార్యక్రమాన్ని అందరికీ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఈ జరిగే కార్యక్రమంలో మీరందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
శ్రీ వాసవి పరమేశ్వరి దేవస్థానం కన్యకాపురం దేవస్థానం టౌన్స్పేట మూడో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగును. మూడో తారీఖు నాడు కలశ స్థాపన రంగనాయక స్వామి దేవస్థానం వద్ద నుండి కలశ స్థాపన స్థాపించుకొని వెయ్యి ఎనిమిది మహిళలతోటి ఈ యొక్క ఊరేగుతూ బా బాజంత్రీలతోటి వాయిద్యాలతోటి అమ్మవారి దగ్గరికి కన్యకాపురం గుడి దగ్గరికి వచ్చి గుడి దగ్గర అమ్మవారికి దర్పణ దర్శనం పెట్టి దర్పం మీద వెయ్యి ఎనిమిది మంది ఎవరు మహిళలైతే ఈ కలశాంతో తీర్థం తీసుకొస్తారో వాళ్ళకందరికీ ఆ తీర్థం కలశాన్ని అమ్మవారి దర్పం మీద అభిషేకం చేసినట్టు భావించుకొని దాని తర్వాత ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకుని ఇస్తే వాళ్ళకి అమ్మవారి వెండి డాలర్ ఇస్తారు. ప్రతి ఒక్కరికి మేము మహిళలందరూ వెయ్యి ఎనిమిది చీరలు కట్టుకొని ప్రతి ఒక్కరు రావాల్సింది కోరుచున్నాము. ఉదయం పూట ప్రతి ఒక్కరూ నాలుగు గంటల నుంచి దేవాలయం తీసి ఉంటుంది. నాలుగు గంటలు ప్రదర్శన చేసేవాళ్ళు ఎవరైనా ప్రదర్శన చేయొచ్చు. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా ప్రదర్శన చేయొచ్చు. సాయంకాలం వీలు కాదు, బ్యా బారికేడ్లు కట్టేసి ఉంటారు కాబట్టి పగులు పూటే పర దర్శనాలు చేసుకోవడానికి ప్రదర్శనలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఖడ్గమాల ఇది మూడో తారీఖు నుంచి మహర్నవమి వరకు పదకొండో తారీఖు వరకు తొమ్మిది రోజులు మహర్నవమి రోజు వరకు ఖడ్గమాల పూజ చేస్తాం. ప్రతి ఒక్కరికి మూడు వందల ఆరు వందల రూపాయలు కట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఖడ్గమాల పూజ చేస్తాము. ఈ ఖడ్గమాల పూజ అనేది చాలా అద్భుతమైంది. వాళ్ళ పేరు గోత్రాలతో చదివి అమ్మవారి కలిసి పూజ చేస్తాము. ప్రతి ఒక్కరూ కట్టవలసిందిగా కోరుచున్నాము. ఇది కాకుండా మహర్నవమి రోజు అమ్మవారు రౌద్రరూపంలో ఉంటుంది. అమ్మవారు మహిషాసుర మర్దనం అయిపోయిన తర్వాత తెల్లవారి ఆమె శాంతించే దానికోసము విజయదశమి రోజు వెయ్యి ఎనిమిది కలశాలతోటి అమ్మవారికి అభిషేకం చేస్తాం. డైరెక్ట్ ఆ నిత్య దర్శనం అమ్మవారి మూల విరాట్ దర్శనం ఎప్పుడు సంవత్సరంలో ఒక రోజు మాత్రం చేస్తాం. ఆ రోజు అమ్మవారిని ఎప్పుడు దర్శనం రోజు నిత్యం అభిషేకం చేస్తాం. అమ్మవారికి అభిషేకం చేసి ఎవరికి చూపించాం, శ్రీమూర్తి కాబట్టి. ఆ రోజు విజయదశమి రోజు అమ్మవారికి వస్త్ర వస్త్రం కట్టుకుని దాని తర్వాత ప్రజా దర్శనం ఇస్తాం. ఆ రోజు అభిషేకం చేస్తాం శాంతించే దానికోసం. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఆరు వందల రూపాయలు కట్టిన వాళ్ళకి వాళ్ళ పేరు గోత్రాలతోటి అభిషేకం చేసి తీర్థప్రసాదాలు ఇస్తాము. గిఫ్ట్ కూడా ఇస్తాము వాటికి. ఆరు వందల రూపాయలు కట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇస్తాం. ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సాయంకాలం పూట విశేషమైన అలంకారాలు ఉంటాయి. ఒకరోజు కుబేర కుంకుమ, ఒకరోజు గాజులతోటి, ఒకరోజు వచ్చి చెన్న అలంకారము, ఒకరోజు కుంకుమ అలంకారము, ఒకరోజు వచ్చి ముత్యాల అలంకారము, ఒకరో ఒకరోజు వచ్చేసి ఇట్లా రకరకాలుగా అలంకారాలు ఉంటాయి. అన్ని అన్ని అలంకారాలు అద్భుతంగా ఉంటాయి. సాయంకాలం పూట ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని కోరుతున్నాము. విజయదశమి రోజు గ్రామోత్సవం ఉంటుంది. ఆ గ్రామోత్సవంలో ఎనిమిది ఎనిమిది స్టార్ట్ అవుతుంది గ్రామోత్సవం. విశేషమైన అలంకారంతో గ్రామోత్సవం ప్రజల్లో జరుగుతుంది. సంవత్సరంలో రెండు మాటలు మాత్రమే అమ్మవారి జయంతి ఉత్సవాలు ఉత్సవంలో రోజు అమ్మవారు బయటకు వస్తుంది. ఈ విజయదశమి రోజు రెండు రోజులు మాత్రమే బయటకు వస్తుంది సంవత్సరంలో. అందుకు విజయదశమి రోజు అద్భుతంగా జరుగుతుంది ఆ కార్యక్రమం. ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొనవలసింది కోరుతున్నాము. వసంతోత్సవం ఉంటుంది. వసంతోత్సవం వచ్చేసి ఇక్కడి నుంచి మనకు బాలానగర్ ఉభయకర్త ఉన్నాడు. ఉభయకర్త ఆయన సోములు సోములు కొడుకు శ్రీనివాసులు, ఆయన వాళ్ళ ఇంటి దాకా పోతే బాజా వెళ్తే అక్కడికి వెళ్తుంది వసంతోత్సవం. ఈ వసంతోత్సవం అందరూ పాల్గొని అమ్మవారి శాంతి చేయడానికి చేసే పూజ అది వసంతోత్సవం. ఈ నవరాత్రుల్లో బాగా ఉగ్రరూపాన్ని తగ్గించడానికే ఈ యొక్క వసంతోత్సవం. ఈ వసంతోత్సవంలో ప్రతి ఒక్కరూ ఆరు ఇసులు భక్తులందరూ పాల్గొని ఈ యొక్క ఉత్సవాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.